దీనిని ప్రేమందామంటే కాదు, అభిమానం అంటుంది మనస్సు, ఆరాధన అంటుంది అంతరాత్మ. ఏది ఏమైనా నా మనస్సు అంతరాత్మ చెప్పినట్టు నిజంగా ప్రేమ అన్న రెండు అక్షరాలు చాలవేమో. కనులు మూసి నిద్రపోదామంటే నీ చిరునవ్వే నా కళ్ళ ముందు ప్రత్యక్షమై నా కనుపాపలకు నిద్రలేమి కలిగిస్తుంది. కళ్ళు తెరిచి చూద్దామంటే ఎదురుగా నీ అందమైన ప్రతిరూపం. మరి ఏం చేయాలి దేవి? ఈ విరహాన్ని నేను భరించలేను. ఈ మూగ వేదన అనుభవించడానికి నా పిచ్చి మనసు వేదన పడుతుంది. ఇలాగే ఉంటే నాకు పిచ్చి పడుతుందని భయంగా ఉంది డియర్. ప్లీజ్ నా వేదన, నా ఆరాటాన్ని అర్థం చేసుకుంటావని నా మనస్సు విప్పి నాకు తెలిసిన భాషలో భావాలను మాటలుగా వ్రాసి పదాలను అక్షరమాలగా పేర్చి నీకు లెటర్ ద్వారా పంపుతున్నాను. మరి ఈ లేఖ అందమైన నీ హస్తాల్లోకి చేరగానే నీ అభిప్రాయం నాకు తెలియజేస్తావని ఆశిస్తున్నాను. సెలవు డియర్. ఇట్లు నీ ప్రేమ పూజారి పవన్.
ఓకే దేవి, ఈ రోజు నుంచి నా జీవిత ప్రయాణం ఏంటో వేచి చూడాలి. ఓకే దేవి, ఈ రోజు నుంచి నా జీవిత ప్రయాణం ఏంటో వేచి చూడాలి.
పవన్,
దేవి, ఇది కళ నిజమా?
ఇది కలలాంటి నిజం. ఇది కలలాంటి నిజం. నువ్వు రాసిన లెటరు దొంగచాటుగా చదువుతుంటే విన్నాను. నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా పవన్?
దేవి, నా ఎదలో నిన్నే నమ్ముకున్న జపిస్తున్నాను. కావాలంటే ఈ గుండె నడుగు.
Pavan, I love you Pavan.
దేవి, దేవి, నువ్వు కాదంటే నేను పిచ్చివాడిని అయిపోతాను. ప్రేమకైతే ఎంతో అద్భుత శక్తినిచ్చిన ఆ దేవుడు నిజంగా గొప్పవాడే.
నేను అంతే పవన్, నిన్ను చూడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నాను. I love you Pavan, I love you.
I love you so much. Guru Deva.